హాయ్ అండి, నమస్తే. Welcome to Kaviprajju_vlogs. ఈరోజు ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుని రథసప్తమి. 2026కి జనవరి 25వ తేదీ ఆదివారము రథసప్తమి వచ్చిందండి. ఈరోజు సూర్యభగవానుడు పుట్టాడని అంటారు. అందుకే దీన్ని సూర్య జయంతి అని కూడా అంటారు. సూర్యభగవానుడు ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాడు. అందుకనే దీన్ని రథ ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. రథసప్తమి నాడు సూర్యభగవానుని పూజిస్తే ఏడేడు జన్మలలో చేసిన పాపాలు, రోగాలు అన్నీ తొలగి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని అంటారు. ఈ రథసప్తమి రోజున ముందుగా కొన్ని పనులు అయితే చేసుకోవాలండి. 7 జిల్లేడు ఆకులు శిరసు పైన పెట్టుకుని స్నానం అయితే చేయాలి. ఈ విధంగా చేయడం వలన 7 రకాల రోగాలు, ఏడేడు జన్మల పాపాలు అన్నీ తొలగిపోతాయని అంటారు. ఇలాగ స్నానం మాత్రము సూర్యుడు ఉదయించక ముందే ఈ స్నానం అనేది చేయాలి. ఈరోజు సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి సూర్యునికి నమస్కారం చేసుకున్నా కూడా చాలా మంచిది. ఈరోజు అయితే తప్పకుండా ఇంట్లో పాలు పొంగించాలండి. ముందుగా ఏ స్థలంలో పూజ చేసుకుంటామో ఆ స్థలాన్ని నీట్గా తుడుచుకుని పసుపు కుంకుమ పెట్టుకోవాలి. తులసమ్మ చెట్టు ఉంటే అక్కడ కూడా ఇలాగే పూజ చేసుకోవచ్చు. ఈ పూజ అయితే ఉదయం వేళలో మాత్రమే చేస్తాము, సాయంత్రం చేయము. స్వామివారికి నైవేద్యంగా రేగిపండ్లు పెడతారు. నాకైతే రేగిపండ్లు దొరకలేదండి. ఒకవేళ ఈరోజు పూజ చేయలేని వారు మళ్ళీ ఈ పూజను అయితే మాఘమాసంలో వచ్చే ఆదివారం రోజున ఈ పూజ చేసుకోవచ్చు. దీపారాధన కోసం ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. పూజలో అయితే తప్పకుండా వినాయకుడిని పెట్టుకోవాలి. పసుపు ముద్ద చేసి అయినా పెట్టుకోవచ్చు. నా దగ్గర వినాయకుని విగ్రహం ఉంది, పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే గణపతి పూజ చేసుకోవాలి. స్వామివారి శ్లోకాలు, మంత్రాలు, అష్టోత్తరాలు మీకు ఏది వస్తే అది చదువుకుంటూ పసుపు కుంకుమ పూలు సమర్పించి పూజనైతే చేసుకోవాలి. ఇవేం మాకు రావు అనుకుంటే ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని అనుకునైనా పూజ చేసుకోవచ్చు. నైవేద్యంకి బెల్లం కానీ, అరటిపండు కానీ, అటుకులు కానీ ఏవైనా స్వామివారికి నైవేద్యం పెట్టండి. పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడు తండ్రి అని దండం పెట్టుకోండి. తర్వాత సూర్యభగవానుని పూజించాలి. ఫస్ట్ నిత్య పూజ ఎలా చేస్తారో అలా పూజ చేసుకోవాలి. మనము చిక్కుడు రథంలో సూర్యభగవానుని పెట్టాం కదండి. ఆ సూర్యభగవాని దగ్గర కుంకుమ, పసుపు, పూలు అన్నీ పెట్టి పూజ చేసుకోవాలి. తర్వాత సూర్యాష్టకము, ఆదిత్య హృదయము, సూర్య అష్టోత్తరాలు కానీ, సూర్య సహస్రనామాలు కానీ, గాయత్రి జపము, ఇలా మీకు ఏది వస్తే అది చదువుతూ పూజ చేసుకోవచ్చు. ఇవేమీ మేము చేయలేము, మాకు అంత టైం లేదు అంటే ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాలు చదువుతూ పూజనైతే చేసుకోవచ్చు.
అరసవెల్లి వెళ్ళాము. అక్కడ నుంచి సూర్యభగవానుడి ఫోటో ప్రమిద తెచ్చుకున్నామండి. మేము అరసవెల్లి వెళ్ళామండి. అక్కడైతే సూర్యభగవానుని ఫోటో ప్రతిమ తెచ్చుకున్నాము. అందుకే నేను ప్రతిమ పెట్టుకొని ఎప్పుడూ అభిషేకం చేసుకుంటూ ఉంటాను. ప్రతిమకు అభిషేకము సూర్యాష్టకంతో చేసుకోవచ్చు, లేదా సూర్య అష్టోత్తరాలు ఉంటాయి, దాంతో అయినా మనం అభిషేకం చేసుకోవచ్చు. లేదంటే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని కూడా 108 టైమ్స్ వాటర్ పోస్తూ ఈ విధంగా అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం అయిపోయిన తర్వాత ఆ నీళ్ళని మనము ఇంట్లో అందరము ప్రసాదంగా స్వీకరించవచ్చండి. అభిషేకము అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రతిమను ఒక పొడిగుడ్డతో తుడిచి ప్లేట్లో పెట్టి మళ్ళీ మనము కుంకుమతో కానీ అష్టోత్తరాలు చదువుకోవచ్చండి. పూజ అయిపోయాక ధూపము దీపము చూపించి నైవేద్యము నివేదన చేయాలి. ఈ విధంగా రథసప్తమి నాడు ఉదయం వేళలో పూజనైతే చేసుకోవాలి. అంతే అండి. రథసప్తమి రోజు ఈ విధంగా చాలా సింపుల్గా పూజ అయితే చేసుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత మనము వీలుంటే అక్కడే కూర్చొని ఆదిత్య హృదయము 11 సార్లు కానీ 7 సార్లు కానీ మనకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుకోవాలండి. లేదా ఒక్కసారైనా చదువుకున్నా చాలా మంచిది. ఒక్కసారైనా చదవడానికి ప్రయత్నించండి. చిక్కుడుగాయ రథం కూడా నా యూట్యూబ్ ఛానల్లో నేను షేర్ చేశానండి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంతే అండి. నేను రథసప్తమి అయితే ఈ విధంగా చాలా సింపుల్గా చేసుకున్నాను. ఎలా ఉందో నా పూజా విధానం చూసి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching అండి. నా పూజా విధానంలో ఏవైనా చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించండి.